karkataka రాశి వారికి నూతన కార్యక్రమాలు, నూతన వ్యవహారాలు అనుకూల దిశలో ఉంటాయి. పాతవి కాస్తంత పక్కనుంటాయి. వాటి గురించి ఆలోచించి టైం వృధా చేసుకోకుండా కొత్త ప్రణాళికలు వేసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవటం, అపశృతులు చోటు చేసుకోవటం, ఆఖరి నిమిషంలో మనకివ్వట్లేదన్న వార్త తెలియటము, రిజెక్ట్ అయిందన్న విషయాలు గ్రహించడం అనేది జరుగుతుంది. ఈ విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. మనం గడప దాటి చేసే ప్రయత్నాలలో ఖచ్చితంగా మనకి విజయం సాధిస్తాము. ఉద్యోగం రాకపోవచ్చు, డబ్బులు రాకపోవచ్చు, ఒక నాలుగు మంచి స్నేహాలు ఏర్పడతాయి, మంచి పరపతి ఏర్పడుతుంది. ఇది గ్రహించి మెలగండి. మనకు బయటికి వెళ్తే నలుగురు తెలియదు, మన అమ్మగారికి నాన్నగారికి ఊరంతా చుట్టాలే, మనకందరూ అయిన వాళ్లే అని అంటారు. కానీ మనం ఎప్పుడు వాళ్ళని కలిసింది లేదు, మాట్లాడింది లేదు. ఎలా దక్కుతాయి ప్రయోజనాలు? ఏదో నేను పెద్ద కంపెనీలో కదా చేస్తోంది, అది విదేశాలలో ఉన్నదానికి కదా నేను ప్రయత్నం చేస్తోంది, ఇక్కడ నాకు స్నేహాలు ఉంటే ఏం ఉపయోగం, అక్కడ స్నేహాలు కావాలి కదా అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో చేసే ప్రయత్నాలు ఏమి ఉపయోగపడవు. ఇక్కడ వాడైనా అక్కడ వాడైనా ఏదో ఒక కనెక్షన్ మనకు దొరుకుతుంది. కాస్తంత చేసే ప్రయత్నము కాస్త ఉదారంగా సహృదయంతో చెయ్యండి. ఇక్కడ వాళ్లే అక్కడ వాళ్ళని మనకు కలుపుతారు, మనకు అవకాశాలు వస్తాయి, ఎక్కడైనా మన వాళ్లే ఉంటారు. ఇది గ్రహించి మెలగండి. మన అమాయకత్వము, మన తెలివి తక్కువతనము ఇలా మనం బయట పడేసుకోవద్దు. మనం 10 మందికి దొరికితే మాత్రం మనం అవహేళన అవుతాము. ఇది గ్రహించి మెలగండి. ఒక నలుగురు స్నేహితులు ఉన్నంత మాత్రాన ఏ నష్టము లేదు. కానీ అది సోషల్ మీడియాలో కాదు, బయట వ్యక్తిగతంగా పరిచయాలు పెంచుకోండి. తద్వారా ఉపయుక్తమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు, ఉపయోగం ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఎంతగానో కష్టపడి ఎంతో ఇబ్బందులు ఎదుర్కొని మరి కొన్ని గట్టెక్కించగలుగుతారు, మంచి పేరుని సంపాదించగలుగుతారు. స్త్రీలకు ఈ వారం నూతన కార్యక్రమాలలో అనుకూలంగా ఉంటుంది. కొన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ స్త్రీ సంబంధమైనటువంటి వ్యవహారాలు, స్త్రీ సంబంధమైనటువంటి స్త్రీమూర్తుల ద్వారా సహాయంతో కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. అన్ని విధాల మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా మంచి విషయాలను మీరు గ్రహించి అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం వాళ్ళ సహాయాన్ని మీరు పూర్తిగా ఆశించడం అనేది కూడా జరుగుతుంది. రుణాల కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడతాయి. వాహనాల క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో నవగ్రహ పాశుపత హోమం జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులు గురుగ్రహం దగ్గర అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.